హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. ఈరోజు ఫిష్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. నేను లైవ్ ఫిష్ తెచ్చాడండి మా సారు. ఇది 2 కిలోలు అంటండి చేప. ఫైనలీ చేపనైతే కట్ చేసి కడిగేసానండి. ఇదంతా వేస్ట్ పోయింది. ఇది పావు తక్కువ 2 కిలోలు అంటండి చేప. మనకి వేస్ట్ ఒక పావు కిలో దాకా పోయింది. కేజీన్నర ముక్కలండి ఇవి. కేజీన్నర చేప ముక్కలకు చింతపండు ఇది సరిపోతుందండి. ఇది బాగా పులుపు ఉందండి. నానబెట్టుకోవాలండి. పెద్ద ఉల్లిగడ్డలు తీసుకోవాలండి. అల్లం, ఒక పెద్ద ఎల్లిపాయ గడ్డ అండి, ఎల్లుల్లిపాయ గడ్డ, ధనియాలు, జీలకర్ర, మెంతులు, పసుపు, కారం, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక యాలక, కొత్తిమీర అండి. మనం ఫస్ట్ స్టవ్ వేసుకొని కళాయి పెట్టుకొని ఇది వేడైనాక కొంచెం మెంతులు అండి, స్పూన్ జీలకర్ర, ధనియాలు వేపుకోవాలండి. వేగినాక దీంట్లో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. లెంత్ ఎక్కువ అవుతుందని చూపించట్లేదండి. ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసుకొని వీటిని ఆనియన్స్ ముక్కలను మనము ఇట్లా దోరగా వేపుకోవాలండి. వేపుకొని చల్లార పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. అల్లము కడిగి పొట్టు తీసుకోవాలండి. ఎల్లుల్లిపాయలు ఉంచుకోవాలి. చింతపండు ఇలా వాటర్ వేసి, వాటర్ పోసి ఇట్లా నానబెట్టుకోవాలండి. మనం వేపు పెట్టుకున్న ఈ ధనియాలు, మెంతులు, జీలకర్ర మిక్సీ పట్టుకోవాలండి. వీటితో పాటు ఈ అల్లం, ఉల్లిపాయలు మిక్స్ చేసుకోవాలండి. ఈ అల్లం, ఉల్లిపాయలు మిక్స్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా వేపి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వీటిల్లో వేసి మిక్సీ చేసుకోవాలండి. ఈ మిక్సీ పట్టుకున్న ఈ పేస్టు ఒక గిన్నెలో వేసుకోవాలండి. కేజీన్నర చేపలకి ఒక 5 స్పూన్ల కారం వేసుకోవాలండి. సాల్ట్ కూడా అంతే, ఒక 4 స్పూన్లు సరిపోద్దండి. మీ ఎంత తింటారో మీ టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోనండి. ఉప్పు, పసుపు ఒక స్పూన్ అండి.
మొత్తం కలుపుకొని ఇప్పుడు ఇందులో మనము ఈ చింతపండు పిసికి పులుసు పోసుకుందామండి. ఈ విధంగా చింతపండు మొత్తం పిసికి పులుసు తీసుకోవాలండి. కేజీన్నర చేపలు కదండి, ముక్క మునిగేటట్టు మనము ఈ ఎసరు పోసుకోవాలండి. ఇలాంటి లోటాతోటి ఒక 2 లోటాలు అయితే వాటర్ సరిపోతాయండి. ఇలాంటి పావుతోటి ఒక 5 స్పూన్లు మనము ఆయిల్ వేయాలండి. కేజీన్నర కదండి, సరిపోవే అనుకుంటున్నా, నేను ఆరేస్తున్నానండి. ఈ నూనె వేడెక్కగానే మనం అవన్నీ కలుపుకున్న ఈ పులుసుని చూడండి, ఇది అందులో పోసేసేయాలండి గిన్నెలో. ఇప్పుడు ఈ నూనె వేడెక్కింది ఫ్రెండ్స్. మనం కలిపి పెట్టుకున్న ఈ పులుసు అంతా ఈ గిన్నెలో పోయాలండి. ఈ పులుసు మరిగేటప్పుడు మనము ఈ చేప ముక్కలు ఈ పులుసులో వేసేసుకోవాలండి. సూపు మరగగానే ఇలా పొంగొచ్చినాక ఈ ఫిష్ ముక్కలు ఈ పులుసులో వేసుకోవాలండి. ఈ విధంగా ముక్కలన్నీ వేసుకోవాలండి పులుసులో. ఒక పావు గంట వరకు మనము ఈ ఫిషెస్ని ఉడికించుకోవాలండి. ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ ఉన్నర ధనియాలు వేపి పొడి కొట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. కర్రీ అయిందండి. ఇట్లా ముక్కలు పైకి తేలాలి. గ్రేవీ కూడా చూడండి చిక్కగా వస్తుంది. నాకైతే కారం సరిపోలేదండి, ఇంకొక 3 స్పూన్ల కారం నేను యాడ్ చేశానండి. ఈ లవంగాలు 3 లవంగాలు, ఒక యాలుక, దాల్చిన చెక్క, ఒక ఎల్లుల్లిపాయ దంచుకోవాలండి. మెత్తగా పొడి చేసుకోవాలండి ఇవి. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఎల్లుల్లిపాయ వేసి దంపి ఈ ధనియాల పొడి కూడా వేసుకొని దంచుకోవాలండి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఈ పొడిని ఈ కర్రీలో వేసేసుకోవాలండి. అలాగే కొత్తిమీర కూడా పైన చల్లేసుకోవాలండి. మొత్తము కర్రీకి మొత్తం కలిసేటట్టు ఇలా మొత్తం ఒకసారి తిప్పుకోవాలండి. గరిటె పెట్టి మనం తిప్పితే ముక్కలు అనేవి మొత్తము కలికలు అవుతాయండి. కర్రీ సూపర్ ఉందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీరు కూడా ట్రై చేయండి.